మీ బంగారం తాకట్లో ఉందా? మీరు విడిపించుకోలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి, మీ డబ్బులు సేవ్ చేసుకోండి.
నమస్తే, welcome to V T V entertainment. So మనతో ప్రొడ్యూసర్ నటికుమార్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, రేణు దేశాయ్ గారు రీసెంట్గా కొన్ని కామెంట్స్ చేశారు, అంటే ఫ్యూచర్లో సన్యాసం తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి. సో దీని గురించి మీరు ఏమంటారు?
ఆమె ఫ్యూచర్లో సన్యాసం తీసుకుంటాను అని చెప్పింది. ఆమె ఒకటి వైరాగ్యంతో చెప్పింది, బాధతో చెప్పింది, కష్టంతో చెప్పింది.
అవకాశం ఉందన్నారు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆమె పిల్లల్ని చక్కగా మంచి తల్లిగా పెంచింది, ఒక మంచి వైఫ్గా పవన్ కళ్యాణ్ గారితో కాపురం చేసింది.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారితో is life చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్.
ఓకే, చిన్న చిన్న ఇష్యూస్లోనో, చిన్న చిన్న ఈగోల్లోనో, చిన్న ఏదో ఒక ఫ్యామిలీ డిస్ప్యూట్లో అనుకోని సమయంలో ఆమె డైవర్స్ తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
డైవర్స్ తీసుకున్న దాంట్లో ఎక్కడో నేను తప్పు చేశాను ఒక ఫీలింగ్ ఆమెకి అనిపించిందని నాకు అనిపించింది.
ఉమ్.
అంటే ఎక్కడో నేను తప్పు చేశాను, వెరీ గుడ్ ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీని వదులుకున్నాను, మంచి ఫ్యామిలీని వదులుకుంటూ ఈరోజు నేను బాధపడుతున్నాను ఒక ఫీలింగ్లో నా పిల్లలు అఖిల హీరోగా, అమ్మాయి రాజకీయాల్లోకి వచ్చి చక్కగా హ్యాపీగా సెట్ అయిపోతే నేను రా నేను సన్యాసం తీసుకుంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఆమె డిసిషన్ తీసుకున్న దాంట్లో మనం యాక్సెప్ట్ చెప్పాలి.
ఉమ్.
అంటే ఆమెకు ఒక బాధ ఉంది, ఒక భర్త మంచి భర్త అని ఎప్పటి నుంచి చెప్తుంటుంది, ఒక మంచి పిల్లలు, ఒక ఫ్యామిలీ, దూరం అయ్యానని ఒక ఫీలింగ్ అయితే ఆ మనసులో నాకు ఆ మనసులో అనిపించినట్టు నాకు అనిపించింది ఆ బాధలో.
ఉమ్. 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 ఉమ్.
అందుకే ఏమన్నది, నేను ఇప్పుడు ఇంకో మ్యారేజ్ చేసుకుంటాను లేకపోతే అలాగని చెప్పలే.
ఉమ్.
ఆమె ఏమన్నదంటే నా పిల్లలు హ్యాపీగా ఉండాలి, నా పిల్లలు మంచి రేంజ్లో ఉండాలి, అందుకనే మా ఎక్స్ హస్బెండ్ is మొత్తం టోటల్గా ఈజ్ పొలిటికల్లో ఇంకా పెద్దగా ఎదగాలి కనుక నేను ఇవన్నీ అన్నీ చూసి నేను అయిన అయిన తర్వాత నేను సన్యాసం తీసుకుంటాను అన్నది.
ఉమ్.
అంటే ఆమె ఫీలింగ్లో ఎక్కడో నేను బాధపడుతున్నాను, ఆ ఒక మంచి ఫ్యామిలీని వదులుకున్నాను అన్న ఒక ఫీలింగ్ అయితే జరిగింది. ఓకే, ఆ బాధ ఆమెకు ఉంది.
ఉమ్.
ఆమె ఈరోజు మనం ఆమెను ఏమంటానికి ఒక మంచి ఆయన కూడా ఆమె మ్యారేజ్ చేసుకున్నారు, ఆమె హ్యాపీగా ఉన్నారు, పిల్లల్ని చాలా చక్కగా చూసుకుంటున్నాడు, వాళ్ళ పిల్లలంతా కూడా కొణిదెల ఫ్యామిలీ చక్కగా చూస్తున్నారు కనుక అన్నీ కూడా నేను స అంత సంతోషంగా ఉంది. కనుక ఆమె దాంట్లో ఒక మనసుతో బాధలోనే వైరాగ్యంతో మాట్లాడిన మాటలే తప్ప ఇంకొక మాటలైతే ఎక్కడ ఎవరి మీద కామెంట్ చేయాల్సిన అవసరం ఆమె కామెంట్ చేయలేదు.
ఉమ్. ఉమ్.
కనుక మనం ఏమంటున్నామంటే రేణు దేశాయ్ గారిని కూడా ఒక ఆడబిడ్డగా గౌరవిస్తూ, ఆమె ఒక ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఫ్యామిలీ జోలికి మనం అంటే అంటే ఎలాగో ఇంటర్ఫేర్ కాకుండా ఆమె బాగుండాలని,
ఉమ్.
ఆమె పిల్లలు అందరూ సంతోషంగా ఉండి ఆమె కూడా చక్కగా హ్యాపీగా ఉండాలని, హ్యాపీ లైఫ్లో ఆమె తీసుకున్న డిసిషన్ ఆమె వ్యక్తిగతం కాబట్టి మనం ఏ అభిమాని కూడా ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎంత గౌరవిస్తున్నాం, ఆ పిల్లల్ని ఎంత గౌరవిస్తున్నామో ఆమెను కూడా అంతే గౌరవించాలి. ఎందుకంటే ఆమెను ఒక్క మాట మనం అన్న ఎప్పుడైనా ఆ పిల్లలు మనం అన్నట్టే, అలాగే పవన్ కళ్యాణ్ గారు అన్నట్టే. దయచేసి మనం ఏ రోజు కూడా ఆమె గౌరవానికి ఒక ఆడబిడ్డగా, ఒక కొణిదెల ఫ్యామిలీ ఎక్స్ పవన్ కళ్యాణ్ వైఫ్గా ఏ రోజు కూడా ఆమెని మనం పొరపాటు కూడా ఒక మాట కూడా మాట్లాడకూడదు. ఆమె తీసుకున్న నిర్ణయాల్లో కొన్ని కొన్ని తప్పు తప్పు నిర్ణయాలు అవ్వచ్చు, కొంచెం అనుకోకుండా కొన్ని నిర్ణయాలు జరగవచ్చు. ఏవో ఏం జరిగినా ఆమె రియలైజ్ అయ్యింది, ఒక మంచి ఫ్యామిలీకి దూరం అయ్యానని ఒక బాధ ఉందనేది. ఆ పిల్లల్ని ఈరోజు ఎంత చక్కగా చూసుకుంటున్నారు, ఎంత హ్యాపీగా కొణిదెల ఫ్యామిలీ అందరినీ దూరం అయ్యానని ఒక ఫీలింగ్ ఉన్నది అని నేను అనుకుంటున్నా. అలాగనే ఈరోజు ఆమె నేను ఇక ఏముంది, నా పిల్లలు హ్యాపీగా సెటిల్ అయిపోతే నేను ఇంకా నీ సన్యాసం తీసుకుంటాను అన్నది. అంటే ఇస్ అది తీసుకోవడానికి కూడా ధైర్యం కావాలి, ఆలోచన కావాలి. ఎందుకంటే నా భర్తకి చెడ్డ పేరు రాబోయ్, ఎక్స్ వైఫ్ వైఫ్ అయినా నా భర్తకి చెడ్డ పేరు రావద్దు, నా పిల్లలకి చెడ్డ పేరు రాకూడదు. నేను అందుకనేసి నేను దేవుడు సనాతన ధర్మం, దేవుని సన్యాసంలో నేను ఉంటాను, దేవుడు ఆజ్ఞలో ఉంటాను అని అంటే ఫీలింగ్లో ఆమె అనుకుంది. అంటే ఆ ఆ విషయంలోనే ఆమె తీసుకున్న డిసిషను ఏది ఏమైనా అంటే ఆమె చేసిందా తప్పు, ఇంకొకరు చేశారు. భార్యాభర్తలు అంటే ఇద్దరు సగభాగం. ఒక్కరోజు ఆగితే భార్యాభర్తల కోపం పోతే ఆ భార్యాభర్తల కలయిక. అందుకే అంటారు నిన్ను నూరేళ్ళు చల్లగా ఉండమ్మా అంటారు. తాళి కట్టేటప్పుడే చెప్తారు భర్త భార్యని చూడాలి అంతే. అంటే మనం అర్థం ఏంటంటే కోపంతో నిలిపోయిన భార్యని, కోపం భర్తకు వచ్చినా భార్యకు వచ్చినా మన పాతకాల పద్ధతులు ఏంటంటే ఓపికతో ఉండాలి. ఇప్పుడు ఓపికలు ఎక్కడున్నాయి? ఈగోలు ఉన్నాయి. ఆ ఈగోల వల్ల గంట క్షణ ఆవేశమే ఈరోజు మన దేనికైనా ఇబ్బంది కలుగుతుంది. కనుక ఆవేశంలోనే, ఆ కోపంలోనే, ఆ తాపంలోనే ఏదో సంథింగ్ వాళ్ళ ఫ్యామిలీలో ఏదో జరిగి ఉండొచ్చు. ఆ జరిగిన దానికి ఈరోజు బాధపడుతుందని ఫీల్ అవుతున్నాను ఒక ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. కనుక అందరూ కలిపి ఆమెకు ఒక ఆడబిడ్డగా ఆమె ఎక్కడున్నా ఆమె సంతోషంగా బాగా ఉండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. మనం మనం అందరికీ ఆమెకు కూడా అంతే గౌరవం ఇవ్వాలి అని కోరుకుంటూ thank you very much. Thank you.